నమస్తే అందరికీ. అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? మా తెలంగాణ పద్ధతిలో పురుడు అంటే పదకొండో రోజు ఎలా చేస్తాము, తల్లి పిల్లకి స్నానం ఎట్లా చేపిస్తామో మొత్తం పూర్తి వివరాలు ఈ వీడియోలో ఉంటాయి. సో వీడియోని చివరి వరకు చూడండి. పొద్దున్నే మంచిగా బేబీకి ఆయిల్ మసాజ్ చేపిచ్చేసి మంచిగా స్నానం చేపిస్తారు. మాకొచ్చేసి మంగళామని వచ్చి తల్లికి పిల్లకి స్నానం చేపిస్తుంది అనమాట. సో తల్లికి వచ్చేసి వంతుల వారుగా స్నానాలు చేపిస్తారు. మూడో రోజు, ఐదో రోజు, ఏడో రోజు, తొమ్మిదో రోజు, పదకొండో రోజు. పదకొండో రోజు స్నానం చేసిన తర్వాత ఇంట్లో వాళ్ళు పూజలు చేసుకోవచ్చు అనమాట. ఓకేనా? నెక్స్ట్ ఆ నీ అంటే స్నానం చేసే నీళ్ళల్లో వావిలాకు, నీలగిరాకు, వేపాకు వేస్తారు. ఎందుకంటే ఇవి చాలా యాంటీబయాటిక్స్, అలాగే నొప్పుల నుంచి తొందరగా ఉపశమనం కలుగుతుందనేసి అలా ఈ ఆకులు వేసేసి మంచిగా చేపిస్తారు. అలాగే పసుపు వేసి గట్టిగా రాస్తారు. నెక్స్ట్ శనగపిండి కానీ బియ్యపిండి కానీ పెసర్లుతో చేసిన పెసరపిండి కానీ బాగా పెట్టి మా స్నానం చేపిస్తారు తల్లికి. నెక్స్ట్ తల్లి స్నానం చేసే ముందు వెళ్ళే స్నానానికి వెళ్ళే ముందు వచ్చే ముందు కొడలికి కంకణం కట్టిన వేపాకులతో వెళ్ళాలి. వచ్చేటప్పుడు కూడా అవి పట్టుకొనే రావాలి. ఓకేనా? వెనకటికి వచ్చేసి కొడలికి పెట్టేవారు, ఇప్పుడు కత్తికి కానీ చాకుకి కానీ పెట్టుకోవచ్చు. నెక్స్ట్ ఆ రోజు మొత్తం మనము వెనకటికైతే మంచాలు ఉండే, ఇప్పుడు మేము దివాన్ పైన చేస్తున్నాం. దివానుకి మొత్తం నాలుగు కాళ్ళకి సున్నం బొట్లు సున్నం పూసి బొట్లు పెట్టేస్తారు. నెక్స్ట్ రాళ్ళు, రాళ్ళు అంటే ఇక్కడ రాళ్ళు అంటే ఏంటిదంటే లింగాలను పెట్టడం అనమాట. లింగాలను పూజిస్తారు. ఇప్పుడు ఇక్కడ కార్యక్రమంని చూడండి.
పుణ్యతల గోత్రంలో బంగారం పుట్టింది నీకా నాక, పుణ్యతల గోత్రంలో బంగారం పుట్టింది నీకా నాక, పుణ్యతల గోత్రంలో బంగారం పుట్టింది నీకా నాక.
నాకు నాకే నాకే నాకే
నీకైతే నీకే అమ్మ, మీ అత్తుంటి మీ అత్తకంటుంటివి. సరే రా, ఇట్లా ఇట్లా వెనకాల పట్టుకో. ఈడ నీకా నాక, నీకా నాక, నీకా నాక.
నాకే నాకే నాకే. ఇలా ఇది ఒక ప్రాసెస్ జరుగుతూ ఉంటుంది. బేబీని ఒక చాటలో గోధుమలు కానీ బియ్యం కానీ పోస్తారనమాట. మేము బియ్యమే పోసాము. దానిపైన డబ్బులు పెడతారు. డబ్బులు పెట్టి ఒక టవాలు కప్పి ఆ టవాలలో బేబీని పడుకోబెడతారు. ఆ తర్వాత మళ్ళీ టవాలు కప్పుతారు. కప్పి ఇలా అనిపిస్తారనమాట. సో అప్పుడు మనం అందరం మాకే మాకే అంటాము. అన్న తర్వాత ఈ ప్రాసెస్ కూడా మాకు సిద్దిపేటలో వేరే ఉంది, ఇక్కడ మనకు హైదరాబాద్లో వేరే ఉంది. కొంచెం డిఫరెన్స్ డిఫరెన్స్గా ఉంది. కాదు ఆల్మోస్ట్ సేమే. కానీ మాకు ఆ బేబీని మేము అంటే మంచంలో కూర్చోబెట్టినాక అట్లా అనిపిస్తారు. నెక్స్ట్ చాటులో వేసినప్పుడు బేబీ అస్సలు తుమ్మకూడదు. మా బేబీ తుమ్మడం కాదు కదా, కనీసం కదలడు కూడా కదలలేదు. మంచిగా చూస్తూ ఉంది, నిద్రపోలేదు కానీ చూస్తూ ఉంది.
మేమేమో ఇక్కడ హైదరాబాద్ సిస్టము ఎల్లిపాయలు గుచ్చుతాం.
ఎల్లిపాయలు గుచ్చుతారా?
మేము బిద్దలు బిద్దల అంటారు, బొడ్డెలు.
బొడ్డెలు ఎల్లిగడ్డ పగలగొట్టి దాన్ని బొడ్డెలు
ఏంటిది?
ఏందన్న
ఇక్కడ ఇందాక సంభాషణ విన్నారు కదా, ఇక్కడ మాకు ఎల్లిగడ్డ కడుతున్నారనమాట. ఎల్లిపాయలు కాదు, ఎల్లిగడ్డలు మొత్తం ఒలిసినాక అంబ్రెల్లా టైప్ ఉంటుంది కదా, అవి మా అమ్మ నైటే నానబెట్టారు. మనకి పూలు గుచ్చినట్టుగా గుచ్చుతారనమాట. పిల్లకి రెండు, తల్లికి మూడో, లేకపోతే తల్లికి మూడు పిల్లకి రెండు, నాకు తెలియదు కానీ అట్లా తల్లికేమో పుస్తలకు కడతారు, పిల్లకేమో చేతికి కడతారు. ఆ ప్రాసెస్ నడుస్తుంది. కట్టారు. తర్వాత మంచిగా బొట్లు పెడతారనమాట. బేబీకి అండ్ తల్లికి మసబొట్టు పెడతారు. మసబొట్టు లేకపోతే కాటుకనే పెడతారనమాట. సో బేబీకి కాటుక బొట్లు పెడతారు, తల్లికి కూడా పెడతారనమాట. సో ఆ ప్రాసెస్ ఇప్పుడు ఇక్కడ నడుస్తుంది. ఈరోజు ఇంకొకటి ఏంటిదంటే పచ్చన్నం వండుతారు, గుడాలు పోస్తారు, కళ్ళు కూడా పెడతారు, అట్టి చేపలు కూడా చేస్తారనమాట. సో అవి నైవేద్యంగా పెడతారు కా నాలుగు కాళ్ళ చుట్టూ. నెక్స్ట్ ఇప్పుడు జరిగే నెక్స్ట్ ఇప్పుడు జరిగే ప్రాసెస్ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. బేబీకి వచ్చేసి అన్ని దేవుళ్ళ పేరు పెట్టుకుంటూ కూ కూ అంటారు.
ఓకేనా?
ఈ ప్రాసెస్ని అనసూయమ్మ చాలా చక్కగా చేశారు. Thanks చెప్పుకోవాలి ఆవిడకి. ఎన్ని రౌండ్స్ తిరిగారో అసలు, నాకైతే చాలా ఇంట్రెస్టింగ్ అనిపిస్తుంది. ఒకసారి చూడండి.
ఆగు, నన్ను గుంజ కట్టిట్టు.
పోషమ్మ పోషమ్మకు, మైసమ్మ మైసమ్మకు, మారమ్మ మారమ్మకు, ఏడుకొండల వాడ ఏడుకొండల వాడకు, సాయిబాబా సాయిబాబాకు, లక్ష్మీ నరసింహస్వామి లక్ష్మీ నరసింహస్వామికు, రేణుకెళ్ళమ్మ రేణుకెళ్ళమ్మకు, మాకు కొమరెల్లి మల్లన్న కొమరెల్లి మల్లన్నకు, ఎములాడ రాజన్న ఎములాడ రాజన్నకు, మీ సత్యనారాయణ స్వామి సత్యనారాయణ స్వామికు, మీ ఇంటి దేవుళ్ళు హనుమంతుడా
హనుమంతుడు, వెంకటేశ్వర స్వామి హనుమంతుడు,
కొండగట్టు హనుమాన్ స్వామి దిక్కు ఉత్తోలు కప్పోలు పమోలు తెలోలు కుల్లాలకు యాపాగ్ తల్కడ్స్ అతకడ్స్ కప్పోలు పామోలు తెలోలు కుల్లాలు యాపాగ్
ఆ సోలలో ఇందాక పూజించిన రాళ్ళు అంటే లింగాలను వేస్తారు. తిరుగుతూ తిరుగుతూ ఉన్నప్పుడు మనం మధ్య మధ్యలో పైసలు వేస్తూ ఉండాలి, కాయిన్స్ కానీ నోట్స్ కానీ వేస్తూ ఉండాలి.
కప్పోలుగా పామోలు తెలోలు కుల్లాలకు యాపాగ్ తల్కడ్స్ అతకడ్స్ వేసింది నీ పేరు మీద గోదాదేవి అంటే నీ పేరు జై బావ.
అందులో అట్లా ఊపుకుంటూ తిరుగుతారు.
ఉత్తోలు కప్పోలు పామోలగా తెరోలు కుల్లాలకు యాపాగ్ తల్కడ్స్ అతకడ్స్ కప్పోలు పామోలవ తెరోలు కుల్లాలకు బాసరదేవి సరస్వతి మాతనంట జై బావ. ఉత్తోలు కప్పోలు పామోలవ తెరోలవ కుల్లాలకు యాపాగ్ తల్కడ్స్
లక్ష్మి.
అయ్యే అయ్యే ఉత్తోలు కప్పోలగా పామోలవ తెరోలవ మీ డాడీ లక్ష్మీమాతనంట, నీ పేరు జై భవ.
దుర్గా.
మీ అక్క సరస్వతి ఏందమ్మా?
దుర్గా.
దుర్గమ్మనంట, జై భవ. కపోల పమోలవ తెలోలవ కులాలకు యప పమోలవ తెలోలవ కులాలకు
నువ్వు ముద్దుగా ఏం పిలుచుకుంటావు అది పెట్టేసేయి.
ఇషాని
యప.
పెట్టు, నీ ఇష్టం, నీకు ఏ పేరు నచ్చితే అది పెట్టు.
మీ మామయ్య నీ పేరు దుర్గమాతనంట, ఐదు వేలు వేసింది, జై భవ. కపోల పమోల కులాలకు యప. మీ పిన్ని నీ పేరు హన్వికనంట.
ఈశాని.
తెలో భారత భారతదేవ
భారతీదేవి భారతీదేవి. ఉమ్.
కపోల పమోల తెలోల తలకర్స్ అతకర్స్.
అత్తమ్మ పేరుగా.
నానమ్మ నానమ్మ.
మీ డాడీ నీ పేరు భారతమ్మనంట, నీ పేరు జై భవ. మూలవ తెలోలవ కుల్లాలకు యపాయి. మీ తాతయ్య నీ పేరు డాక్టర్ హంసవాహిని అంట, నీ పేరు జై భవ.
నేను డాక్టరే.
తెలో కపోల పమోల మూలవ
డాక్టర్ డాక్టర్ కాదు, డాక్టర్.
నేను ఆలోచిస్తున్నా మంచి పేరు.
తెలోలవ కుల్లాలకు.
నేను కూడా.
మీ అమ్మమ్మ నీ పేరు ముత్యాలమ్మనంట, నీ పేరు జై భవ.
ఆరాధ్య బాగుంది కదా ఆరాధ్య.
ధనలక్ష్మి.
తెలో కపోల.
ధనలక్ష్మి. ఓకే.
శ్రీ.
ఇష్టం నచ్చింది పెట్టచ్చు అంట. నేను యూట్యూబ్లో చూసిన.
మీ పిన్ని నీ పేరు ఆరాధ్యనంట, నీ పేరు జై భవ. వెయ్యి రూపాయలు వేసింది, జై భవ.
జై బాబా.
నీ పేరు లక్ష్మీ అమ్మవారంట, జై భవ. ఉత్తోలు కపోల పమ్ గాయత్రి ఉత్తోలు కపోల పమోలవ తెలోలవ కులాలకు యపాలి.
ఓ గాయత్రి దేవి. ఆడ ఆలోచిస్తాను అమ్మవారి పేరు ఏంటా అని.
మీ మామయ్య నీ పేరు గాయత్రి మాతనంట, జై భవ. ఉత్తోలు కపోల పమోలవ తెలోలవ.
సహ.
ఆ.
Thanks for watching. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.